మోతా వెంకట్రావు కానీ లేకుంటే ఆ సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఏమడుగుతున్నారు? చేపలను పట్టివ్వడం కాదు, చేపలను పట్టుకోవడం నేర్పండి, తన కాళ్ళ మీద తాను నిలబడే విధంగా చేయండి. సంక్షేమ పథకాలు శాశ్వత పరిష్కారానికి మార్గాలు కావు. తాను తన కాళ్ళ మీద నిలబడే విధంగా పారాసైట్ లాగా, పరాండ బుక్కుల్లాగా జీవితాంతం వాళ్ళ బతుకున్నంత వరకు ఉండటం కాదు. ఈ రోజున తమ కాళ్ళ మీద తాము నిలబడాలి అంటే తనకు ఉద్యోగం కావాలి, భూమి కావాలి, లేకపోతే తనకి కాళ్ళ మీద తను వ్యా వ్యాపారం చేసుకోవడమో లేకపోతే పరిశ్రమలో ఉద్యోగాలు సంపాదించుకోవడం చేయాలి. తన కాళ్ళ మీద తాను నిలబడకుండా, నిలబడే పరిస్థితులు కల్పించకుండా, చేపలను పట్టుకొని తను జీవించే విధానాన్ని లేకుండా చేపలను పట్టిస్తాం మొదలెడితే ఈ దేశం అభివృద్ధి చెందదు, ఈ రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందదు, వ్యవస్థ నిర్వీర్యమైపోద్ది. ఆదాయానికి మించి సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందంటే మనం అందరం కూడా సంక్షేమ పథకాలు వచ్చినంత మాత్రాన మనం ఏదో పైకి లేచిపోయామనుకుంటే పొరపాటు. ప్రతి తలకాయ మీద అప్పులు ఉన్నాయి, లక్షల రూపాయల అప్పులు ఉన్నాయి. మన మన అప్పుల పాలు చేసి సంక్షేమ పథకాలు ఇస్తున్నారనే విషయాన్ని మర్చిపోకూడదు. కాబట్టి మనుషులు తమ కాళ్ళ మీద బతికే విధానాలు వచ్చే వరకు, దోపిడీ పోయే వరకు నిస్వార్థంగా పనిచేసే వాళ్ళని మనం మనం చేసుకోవాలి. ఆ బాటలో పయనించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మిత్రులారా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ కొల్లూరి రాజబాబు గారు మాట్లాడతారు.
కామ్రేడ్స్ సభాధ్యక్షులు రమేష్ సార్కు, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏపీఆర్సిఎస్ కర్ణాటక వీరాంజనేయులు గారికి, ముఖ్య ప్రధాన వక్తగా విచ్చేసినటువంటి ప్రముఖ న్యాయవాది మానవ హక్కుల నాయకుడు ముప్పాల సుబ్బారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఏఎఫ్టియు అలాగే ఏపీఆర్సిఎస్ అరుణోదయ సాంస్కృతిక సమైక్య అలాగే పిఓడబ్ల్యూ స్త్రీ విముక్తి తదితర నాయకులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం తరపున విప్లవాభినందనలు తెలియజేస్తూ, వచ్చినటువంటి మీ అందరికీ అన్నలు అక్కలకు అందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, మరి కామ్రేడ్ మోతా వెంకట్రావు గారు ఆరో వర్ధంతి మనం పురస్కరించుకుని ఈ సభను మనం ఏర్పాటు చేసుకున్నాం. అయితే మోతా వెంకట్రావు గారు ఆయన ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి, ఎందుకు ఆయన మనం ఈ రోజున జ్ఞాపకం చేసుకుంటున్నాం అంటే, పుట్టడము చావడము సహజమైనటువంటి పరిణామం. ఈ రెండింటి మధ్య జరిగినటువంటిది చరిత్ర. చాలామంది తమ కోసం తాము బతుకుతారు, తమ కుటుంబం కోసం బతుకుతారు. అయితే సమాజం కోసం బ్రతికే వాళ్ళు అరుదుగా ఉంటారు. అందులో ఒక మహనీయుడు మోతా వెంకట్రావు గారు. ఆయన పీడిత ప్రజల కోసం దళిత బలహీన వర్గాల నుంచి జన్మించి ఆయన కార్మికుడిగా పనిచేసి పనిచేస్తూ కార్మిక వర్గం మీద జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా యూనియన్ని నిర్వహించి పీడిత ప్రజలకు అండగా నిలబడాలని, ఈ సమాజం బాగుండాలని, ఈ సమాజం బాగుంటే మనం బాగుంటామని, సమాజంలో మనం ఒకమని ఆయన గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి ఆలోచనతో ఒక మన సిపిఎంఎల్ అలాగే మన కార్మిక సంఘం ఏఎఫ్టియు బాధ్యతల్ని మరి రాష్ట్ర అధ్యక్షులుగా కూడా ఆయన పనిచేస్తూ మరణించారు. ఆయన చేసినటువంటి త్యాగాలను, ఆయన చేసినటువంటి కృషిని మనమందరం కూడా తప్పనిసరిగా మనన చేసుకోవాలి.